ఇప్పటికే దువ్వినప్పుడల్లా ఎంత జుట్టు ఊసిపోతుంది.
ఇది నిజమా వివరించే
కావ్య జుట్టు చూడరి అట్లుంటది.
పాపం ఏడుస్తుంది ఏడుస్తుంది.
ఏమని మొత్తం ఏమని కానీ నాకు సంబంధమే లేదు, ఏం సంబంధమే లేదు.
ఈయననే ఈయననే.
ఏమేం చెప్పింది తెలుసా, మీరు ఇన్ని వీడియోలు ఎత్తారు కదా, దమ్ముంటే కావ్యకి జుట్టు కట్ చేయపో అంటుంది.
ఏం చెప్తున్నావే? నువ్వేం చెప్తున్నావే?
నీ జుట్టు పెరగాలని మాత్రమే ఇస్తున్నా నీ జుట్టుకి.
మాటరాని మౌనమిది.
ఆమె నీకు ఎంత దమ్ము, నువ్వు మొగోనువేనా, నీకు డేర్ ఉందా అది అని చెప్పి నన్ను రెచ్చగొట్టింది ఆమె.
రెచ్చగొడితే రెచ్చిపోతావా?
మరి ఏం చేస్తా?
సీతాకోక చిలకల గుంపు నడుమంపుల్లో.
హలో గాయస్, నేను మీ Sampath. Welcome back to మన YouTube channel Kavya Smiley. Welcome back guys. ఈరోజు ఈమె కావ్యల చెల్ల ఏమో ఛాలెంజ్ ఇస్తుందంట. ఏం ఛాలెంజ్ చెప్పు?
మీరు ఇన్ని వీడియోస్ చేస్తారు కదా, కావ్యకి జుట్టు అంటే ఇష్టము, ఆమె జుట్టు కట్ చేయి, ఆమె జుట్టు కట్ చేయి.
ఏం మాట్లాడుతున్నావురా?
వామ్మో ఉంచుతుందా నన్ను, నరుకుతుంది.
ఛాలెంజ్ అంటే అంతే, కట్ చేయాలి ఇప్పుడు.
గాయస్ కావ్యకైతే ఆమె జుట్టు అయితే మస్తు ఇష్టము. ఈ మధ్య ఊడిపోతుందని మొన్ననే పిచ్చొరలు ఊరింది, నా జుట్టు అంతా ఊసిపోతుందని. చలో చేద్దాం వీడియో, ఇదైతే ఛాలెంజ్ చేస్తా. చలో రైట్ గాయస్, ఇగో ఇది కావ్యది అయితే విగ్గు ఇట్లా కట్ చేస్తా, ఈడిదాకా కట్ చేసి చేతిలో పట్టుకొని ఆమె జుట్టు కట్ చేసినట్టు చెప్తా. ఎక్స్ట్రీమ్ ఎక్స్ట్రీమ్ వస్తుంది వీడియో చూడురి. ఈ విగ్గు కట్ చేస్తేనే ఇంకెంత రామాయణం పెడుతుందామె. గాయస్ కట్ అయిపోయింది కావ్య జుట్టు అయితే. ఇది ఇప్పుడు జోలో పెట్టుకుందాం, దీంతో పని అయిపోయింది మనకి. చలో రైట్, కావ్య రూమ్లో వండుకుంది. రవి కత్తెర పట్టుకొని ఇట్లా కట్ చేసి ఇది చూపిద్దాము. కావ్య రియాక్షన్స్ వేరే లెవెల్ వస్తాయి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. చలో రైట్, నడు షమ్ము పోదాం పా. కావ్య రూమ్లో వండుకుంది, కత్తెర పట్టుకొని పోయి చూడు పంది అక్కనే వండుకుంది. ఇట్లా పెడతా.
లైట్ వేయాలా?
A few moments later.
ఊకి ఇట్లనే ఇరవసుకుంటావు కన్నా, మీ అమ్మ దయ్యం పట్టింది దానిలాక.
వేసుకుంటా
అస్సలు జుట్టు కట్ చేసిండు.
నువ్వు నా జుట్టు చేసినవే.
మరి ఎప్పుడు జుట్టు ఇరవోసుకొని ఉంటావు చూడు. నాడు
ఎందుకు చేసినావు నువ్వు?
ఎందుకు కొడుతున్నావు? ఎట్లయితే హైలైట్ ఉంది ఆ జుట్టు.
ఒక నువ్వు ఒక
అయ్యా పాపం నీ జుట్టు కట్ చేసిందే.
కొట్టు.
ఇప్పటికే ఊసిపోతుందంటే ఎందుకు కట్ చేసినావు మమ్మీ?
చూడు ఎంత జుట్టు కట్ చేసా చూడు.
ఇంకా చాలా కట్ చేయండి, నేను ఒరినా.
ఇంకొంచెం
నీ జుట్టు కట్ చేయాలి, నీ జుట్టు
వరసై పిలిచే అందాలు.
కట్ చేసుకో.
కత్తరిద్దేరా, కత్తరిద్దే.
నీ అవ్వ ముందే కటింగ్కి పైసలు అవుతున్నాయి నాకు.
నువ్వు
కట్ చేసి మొత్తం కట్ చేసేసి.
మతి చెదిరే చెదిరే సరదాలు.
నా జుట్టు ఎందుకు కట్ చేసినావు మరి?
ఏయ్ ఇయ్యద్దు. నువ్వే కదా కానీ
ఇప్పటికే మొత్తం మూసిపోతుందంటే ఒకటే కట్ చేసినావు, మళ్ళీ ఎందుకు కట్ చేసినావు?
కొంచెమే
కొంచెం కొంచెం కొంచెమే ఉందా? ఇంత నేను మొత్తం కట్ చేస్తుంది.
వద్దు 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 వద్దు.
మరి నా జుట్టు ఎందుకు కట్ చేసినావే? నువ్వేం చెప్తున్నావు
చక్కని దానా
నీకు?
పాపం గైస్ కావ్య.
నువ్వు వీడియో ఎందుకు పెట్టినావు? వీడియో ఎందుకు పెట్టినవే?
అయ్యో మీ చెల్లెనే డేట్ ఇచ్చింది కానీ నాకు జుట్టు కట్ చేయమని.
నీకేం పర్లేదనా పోరదానా?
ఆమె కట్ చేయమని కట్ చేస్తే ఆమె కూడా కట్ చేయాలా?
వద్దు నాన్న వద్దు,
కట్ చేయమని ఒక ఆడ
ఇప్పటికే దువ్వినప్పుడల్లా ఎంత జుట్టు ఊసిపోతుంది.
కావ్య జుట్టు చూడరి అట్లుంటుంది.
పాపం ఏడుస్తుంది ఏడుస్తుంది.
ఏమనే మొత్తం ఏమనే కానీ నాకు సంబంధమే లేదు, ఇల్లు ఏం సంబంధమే లేదు.
ఈయననే ఈయననే.
ఏమేం చెప్పింది తెలుసా, మీరు ఇన్ని వీడియోలు ఎత్తారు కదా, దమ్ముంటే కావ్యకి జుట్టు కట్ చేయపో అంటుంది. నేను అప్పటికి వద్దు వద్దని చెప్పిన అయినా కానీ
మీకేం పని పట్టలేదు, నా జుట్టు మీద ఎందుకు పడ్డారు మీరు? మీరు కట్ చేసుకోరు ఇద్దరు, దాని జుట్టు కట్ చేసి నీ జుట్టు కట్ చేసుకో.
నేను అప్పటికి వద్దని చెప్పి ఏమనే
ఇప్పటికే మస్తు ఊసిపోతుంది జుట్టు అంత దువ్వినప్పుడల్లా.
ఏది చూపి
మెంటల్ ముఖంలో కట్టబెట్టి వచ్చినవి ఎక్కన్నా.
షో ఒకసారి
ఎంత పలుసగా అయింది చూడు, ఊసిపోయి ఊసిపోయి.
ఒకసారి ఇట్లా వెళ్ళి ఇంత పెద్దది చూడు గాయస్, కావ్య ఎటుకెళ్ళి వచ్చిపోయినాయి. ఓం భీం పుష్, ఓం భీం పుష్.
ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు? నువ్వేం చెప్తున్నావే?
నీ జుట్టు పెరగాలని మాత్రమే ఇస్తున్నా నీ జుట్టుకి.
నువ్వు కూడా మొన్న బాగా పడ్డావు కదా అప్పుడు నా జుట్టు అంతగానో ఊసిపోతుందని. మళ్ళీ ఎట్లా కట్ చేయబుద్ధి అయింది నీకు? మళ్ళీ ఎట్లా కట్ చేయబుద్ధి అయింది?
నాకేం తెలియదు, సూత్రధారి మూత్రధారి అన్నీ ఏమనే. కానీ ఆమె నేను అప్పటికి వద్దని చెప్పి, నేను అప్పటికి వద్దని చెప్పిన, వద్దు పాపం అమ్మ జుట్టు అంటే ఏం కాదు మా అక్క మస్తు ఓవరాక్షన్ చేస్తుంది, నా జుట్టు మొత్తం కట్ చేయన్నది.
ఆమె చెప్తే నువ్వు కట్ చేసుడేనా? ఆమె చెప్తే నువ్వు కట్ చేసుడేనా?
ఏమొద్దు మా అక్క మస్తు ఓవరాక్షన్ చెప్తుంది, ఓకే ఇట్లా అంటుంది ఇట్లా అంటుంది,
పసిచిలక పసిచిలక
మొత్తం కట్ చేయని చెప్పింది.
నాదే కింత పిల్లలకి అవుతుందా జుట్టు? నీకు ఎట్లా కట్ చేయబుద్ధి అయిందని ముఖంలో కట్టబెట్టి వచ్చినవి. కానీ నీ జుట్టు మొత్తం కట్ చేస్తా, నీ జుట్టు మొత్తం.
కానీ నాకు సంబంధమే లేదు. కానీ నేను
మాటరాని మౌనమిది.
వద్దని చెప్పిన ఆమె డేర్, ఆమె నీకు ఎంత దమ్ము, నువ్వు మొగోనివేనా, నీకు డేర్ ఉందా అది అని చెప్పి నన్ను రెచ్చగొట్టింది ఆమె.
సంబంధం లేని ఇప్పుడు నువ్వు కట్ చేసినావు, ఆమె కట్ చేసిందా? రెచ్చగొడితే రెచ్చిపోతావా?
మరి ఏం చేస్తా, మరి ఏం చేస్తా
నీ జుట్టు కట్ చేసుకోకపోతే ఆయన జుట్టు కట్ చేసుకోమని పోయినవే కట్ చేసుకున్నావు.
చెప్పలే నాకు. నీ జుట్టే మా అక్క ఏమంటుంది తెలుసా, మా అక్క ఇట్లా అంటుంది ఇట్లా అంటుంది.
నాకున్న గిత్త దానికి ఇంక ఇట్లా ఇట్లా అంటుందనా?
ఇప్పుడే వీడియోలో 3 సార్లు నువ్వు ఇట్లా నువ్వు ఇట్లా నువ్వు ఇట్లా నువ్వు.
అందగత్తె ఎవ్వరంటే వయ్యారి పిల్ల, నీ ఒక్క పేరే కనబడ్డదే.
ఇంకా పెద్ద జుట్టు కావాలి నాకు, పెద్ద జుట్టు ఉన్న అమ్మాయి అంటే ఇష్టం అని చెప్తాను పెడతావు కదా.
ఏయ్ మళ్ళా కట్ చేస్తాను.
అబ్బా ఎందుకు నీకు కట్ చేస్తుంది, నీకు కట్ చేస్తుంది. అబ్బా మళ్ళీ ఎందుకు అబ్బా ఏం సైకిల్ చేస్తుంది, మళ్ళీ ఎందుకు చెప్తున్నాను?
అగో సైగలు చేస్తున్నామే మళ్ళీ కట్ చేయంటు.
అసలు అది అది మళ్ళీ ఎందుకు కట్ చేస్తున్నావు నువ్వు? ఇప్పటికీ అంత ఊసిపోతుంది, దువ్వినప్పుడల్లా ఎంత ఊసిపోతుంది. మొన్న నువ్వు కూడా చూసినా
కానీ మీ చెల్లెనే కన్నా మొత్తం చేసింది కన్నా పోయా నిలబడ్డ జుట్టు ఏమైనా పట్టుకుంది చూడు. ఆమె చూడు ఎట్లా నవ్వుతుంది చూడు,
ఇద్దరు మస్తు ఓవర్ అవుతుంది.
నవ్వుతుంది కానీ పాపం షమ్ము ఎందుకు షమ్ము నవ్వుతుంది చూడు.
పాపం అనుకుంటే మరి ఎందుకు కట్ చేసినావు చెప్పు, ఎందుకు కట్ చేసినావు?
ఆమెనే కట్ చేయమన్నది డాడీ, నాకు తెలియదు.
రిక్కు ఏం చెప్తా చెప్తూనే ఉంటారా?
ఆమె ఎట్లా తెలుసా, నువ్వు మీసం ఉంటే నీకు మోహన్ అయితే నువ్వు కట్ చేయి అది ఇది అని అన్నది. గైస్ ఈ వీడియోలో అయితే నాకు ఎటువంటి సంబంధం లేదు, ఇది కావ్య జుట్టే, అలా చెల్లె కట్ చేయమని అదే కట్ చేసిన, నాకు సంబంధం లేదు. కానీ రియల్గా ప్రామిస్ నువ్వు ఏమని అనుకో.
కట్ చేయమన్నా
గైస్ ఇగో కావ్య జుట్టు కావ్యకైతే ఇచ్చేస్తున్నా, తీసుకో. నీ జుట్టు నాకెందుకు అమ్మ,
గంతగానం కట్ చేస్తారా అబ్బా? నేను కట్ చేయాలనుకుంటే కట్ చేసుకోపోతుంది, ఇప్పటికే మొత్తం ఊసిపోతుందంటే నా జుట్టు.
పట్టు నీ జుట్టు నాకెందుకు, నాకు వద్దు, తీసుకోవే నీది నువ్వు. శివ కావ్య జుట్టు కావ్య చేసిన, నాకు ఏ సంబంధం లేదు, ఇల్లు నాకు ఎటువంటి బాధ్యత లేదు, నేను ఏం చేయలేదు. ఆమె చెల్లెకి
చేసేదంతా చేసి మళ్ళీ నాకు ఎటువంటి బాధ్యత లేదంటావు.
రారిపోయే ఇంటికెళ్ళు నీకు ఎందుకే ఇంత బాధ.
నీ జుట్టు కట్ చేస్తాను ఇప్పుడు, మొత్తం నీ జుట్టు కట్ చేస్తా.
మొన్ననే కట్ చేయించుకొచ్చుకున్నాను నేను, కానీ వద్దు వద్దు, సారీ సారీ, కానీ కట్ చేయొద్దు, గట్లా గట్లా కట్ చేసుకోవద్దు.
మరి నాది ఎందుకు కట్ చేసినా? నాది కట్
నీది అంటే ఆమె కట్ చేయమన్నది, నిన్ను నీకు ఎవరు చెప్పలే కదా, వద్దు.
ఇప్పుడు మళ్ళీ చెప్పి ఆయన కట్ చేయమని నేను కట్ చేస్తాను.
కట్ చేయి కట్ చేయి కట్ చేయి.
కట్ చేయమంట.
అమ్మ నమ్మక ద్రోహం కానీ
నమ్మించి ముంచినారే.
ఇది ఆమె నీది ఏమన్నది కన్నా నా గురించి ఏమంటుంది?
ఇప్పుడు నీది కూడా ఏమంటుంది ఇదే మరి ఇదే.
వద్దు వద్దు, సారీ సారీ సారీ, కట్ చేయ, ఇంకోసారి కట్ చేయ కన్నా వద్దు కన్నా.
ఇంకోసారి ఇంత గంత గంత జుట్టు కట్ చేసి పెద్ద షోలు చేస్తున్నావు ఒకటా అంటుంటే గంత జుట్టు కట్ చేస్తారా?
ఎంత గీత తోక.
ఇవరకు ఇంత ఇంత జుట్టు ఊసిపోతుంది.
గైస్ కావ్య మస్తు ఫీల్ అవుతుంది ఓవర్గా.
ఓవర్గా ఏంది ఓవర్గా జుట్టు కట్ చేసినప్పుడు ఏమన్నారా? సపరేట్ మంచి కట్ చేసినామంటారా? చెప్పు. నువ్వు అన్ని లంచ్
ఏయ్
నువ్వన్నాక నీ జుట్టు మొత్తం కట్ చేయకపోతే నన్ను అడుగు.
ఇది నీ జుట్టేనా? ఏడే కట్ చేసిన చూపి.
మరి ఇక్కడ నేను జుట్టు ఇరవోసుకుని ఏడా కట్ చేసిన నాకేం తెలుసు? నేను మా
ఇది నీ జుట్టు కాదు, నీ జుట్టు కాదు, ఇది విగ్గు విగ్గు. నీ ఎంటికలు ఉంటాయా? ఎంటికలు ఉంటాయా? వీడియో తీసిన చూపిస్తా. పట్ట పట్ట కొడుతుంది పట్ట పట్ట. ఇది గాయస్, ఇది మా జుట్టు కాదు గాయస్, మస్తు షోలు తెంగుతుంది కట్ చేసినట్టే. ఆడ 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 కట్
మరి మరి కట్ చేసినా ఎందుకు చెప్తున్నావు?
రింగుల జుట్టు చూసి పడిపోయానే.
ఆడ కనబడుతుంది ఏనన్నా?
అరే ఇట్లా మొత్తం జుట్టు వేసుకుంటేనేమో కింద సైడ్లో కట్ చేసి ఉంటుంది.
దీనికి దీనికి ఎంత తేడా ఉంది? తేడా లేదు గారు. గైస్ ఇది కావ్యది ఇప్పుడు వీడియో పెడతా చూడండి. కావ్య జుట్టు కాదు, ఆమె సౌరం ఉంటుంది కదా, సౌరం ఏమది కాదు వేరే, అది కట్ చేసి ఇట్లా పట్టుకొని వచ్చిన షోలు దిగుతుంది.
కాదు ఇంకా జుట్టు కట్ చేసినాక పట్ట పట్ట మరి ఎందుకు కట్
ఓ ఆమెనే కట్ చేయమన్నది, ఆమెనే కట్ చేయమన్నది, మరి నాకేం సంబంధం?
మరి మళ్ళీ కట్ చేసింది కాక ఇంకా మళ్ళీ ఎందుకు అంటున్నావు? మళ్ళీ కట్ చేసింది కాక ఇంకా నా మీదకి
గుర్తుదా? ఇప్పుడు రియలే కట్ చేస్తున్నావు
దండ మీద ఆరేసుడు కాదురా, బండకేసి రక్కుతుంది నిన్ను.
మళ్ళీ కట్ చేసిండు.
చూడు, ఇప్పుడు రియలే కట్ చేసిన ఇంటికెళ్ళి
ఇప్పుడు ఎందుకు కట్ చేసిన? మరి ఇంతసేపు పెద్ద పెద్ద పొంగుతున్నావు, ఇప్పుడు ఎందుకు కట్ చేసినావు?
బరాబర్ కట్ చేస్తా. మరి అప్పటి నుంచి కట్ చేయ ముందుకే షోలు దిగుతున్నావు ఎందుకు?
మరి నువ్వు కట్ చేస్తే నువ్వే కదా వచ్చింది జుట్టు కట్ చేసిన అని చెప్పింది నాకు.
ఏ చూడగా నమ్ముడే చూసుకోవాలి, జుట్టు ఏడ కట్ అయిందా అని, ఏదైనా కట్ అయిందా?
జుట్టు వేసుకుంటేనే కింద తోకలు నీకు మంచిగా అవుతుందా వీడియో బంద్ చేసినాక?
అయ్యో ఇప్పుడు చూడు చూడు ఎట్లుంటుంది మనతో. గైస్ కావ్య జుట్టు కట్ చేసిన, నెక్స్ట్ కావ్యాల చిల్ల పైన ఏం చేయాలి, ఏమో పైన ఏం చేయాలి కామెంట్ చేసి చెప్పుర్రి. వీడియోలు అనిపించిందో కూడా కామెంట్ చేసి చెప్పుర్రి.
నీ జుట్టు
అట్లా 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 ఊపొద్దు, అట్లా ఊపొద్దు. చలో Right, bye guys.
కట్ చేసి.